ప్రధాని నరేంద్ర మోదీ నిన్న సోమవారం బీహార్లోని పూర్నియాలో బహిరంగ సమావేశంలో పాల్గొనడం జరిగింది. నితీష్ కుమార్తో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నాడు. బీహార్లోకి అక్రమ చొరబాటుదారులు ఎక్కువయ్యారని, ఇటు పాకిస్తాన్, అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు వస్తే బంగ్లాదేశ్, నేపాల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి వీళ్ళందరికీ ఓటు హక్కును కల్పించిందని నరేంద్ర మోదీ ఆరోపించాడు. ఎలక్షన్ కమిషన్ కూడా ధృవీకరించిందని చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ విదేశాల నుండి చొరబాటుదారులు వచ్చి ఇక్కడ ఓటుని సంపాదించుకోవడం చెల్లదని, అలాంటి వారిని ఖచ్చితంగా దేశం నుండి పంపించి వేస్తామని నరేంద్ర మోదీ అంటున్నారు. మేమేమో చొరబాటుదారులను పంపిస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం చొరబాట్లను ప్రోత్సహిస్తూ ఇక్కడ ఓటు హక్కును కల్పిస్తుందని ఆయన ఎద్దేవా చేశారు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ బీహార్ను బీడీ అని పోలుస్తూ వ్యాఖ్యానించడాన్ని కూడా తప్పుపట్టారు. త్వరలోనే జరగనున్నటువంటి ఎన్నికల్లో బీహార్ ప్రజలు బీడీ అని అవహేళన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. అదే వేదిక మీద ఉన్నటువంటి నితీష్ కుమార్ మాట్లాడుతూ, నేను మోదీతోనే కలిసి ఉంటాను, బీజేపీతోనే కలిసి ఉంటాను. ఇంతకుముందు వేరే వాళ్ళతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, కానీ ఆ తప్పులను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నేను చేయను, ఖచ్చితంగా బీజేపీతోనే కలిసి ఉంటానని సభాముఖంగా ఆయన తెలియజేయడం జరిగింది.